స్కాంద పురాణాంతర్గత Karthika puranam 15వ అధ్యాయము 15వ ప్రశ్న. కార్తీక దీప మాలార్పణ మహిమ కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరిమందిరమందు నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసియగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమందు శుక్లపక్షమందు సాయంకాలమందును హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విశ్వాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యముక్తిని పొందును. కార్తీక మాసమందు విశ్వాలయ దర్శనార్థము వెళ్ళినవాడు రౌరవాది నరకమును, కాలసూత్ర నరకమును పొందడు. కార్తీక మాసమున విశ్వాలయమునకి దర్శనానికి పోనివాడు మాత్రము ఇటువంటి నరకమును పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపములతోనూ అజ్య భక్ష్య నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విశ్వాలయమందు కాని శివాలయమందు కాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమునెక్కి దేవ బృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమును చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేని వాడు శుద్ధ ద్వాదశి నాడును, చతుర్దశి నాడును, పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతులగుదురు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములు నశింపచేసుకొనును. ఈ విషయమందు ఒక పూర్వకథ కలదు, విన్నంతనే పాపములు నశించును, సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేని జీర్ణమైన విశ్వాలయము ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడు అను ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నది తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణ దేవాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గర ఉన్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి 12 దీపపాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సులో నిమగ్నుడై ఉండెను. యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచూ విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపము సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తన తోడని జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో కూడియున్న పాత్రను చూసి దాని దగ్గరకు జ్వాలతో కూడిన వత్తిని చూచి అందున్న నూనెను భక్షించ దానిని తీసుకొని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించవలెను. అంతలో జ్వాలతోయున్న వత్తి సంపత్కరము వలన జ్వాలలేని వత్తి అందుండెను. రెండును వెలుగగా వేడి చేత నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ రాత్రియే అచటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్యదేహధారిడి అయ్యెను. అంతలోనే యతి సమాధి విడిచి ఆయా పూర్వపురుషుని చూసెను. చూచి నీవెవ్వడవు, ఇచ్చటికి ఎందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాటలు విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనెను. పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించు దానను, నిత్యము ఈ దేవాలయమందు ఉండువాడను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వరను, ఏమి పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషికత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమును తాము సర్వజ్ఞులై మీరు చెప్పగలరు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లు చెప్పతొడిగెను. యతి ఇట్లు చెప్పెను: ఓయి, నీవు పూర్వమందు బాహిర్లక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణాపారాయణుడవు, బాహ్లికుడవు అను పేరు కలవాడవు. స్నాన సంధ్యలు విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించెడివాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము తినుచు భోజనము నిషిద్ధ దినములయందు రాత్రింబవళ్ళు భుజించుచూ ఉన్నావు. స్నాన సంధ్యావందనము తపస్సులను చేయువారిని చూచి నవ్వుచూ నిందించువాడవు. నీకు సుందరమైన భార్య ఉండెడిది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్లా పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జితుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకము అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయము ఉందుండి దేవ ద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినము నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్యరూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉండుదువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తస్మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నాన దాన పూజ దీపమాలికలను అర్పణము చేయువాడు హరికి ప్రియుడై పాప విముక్తుడై సాయుజ్య పదమును పొందును. స్కాంద పురాణాంతర్గత 15వ అధ్యాయము కార్తీక పురాణము సంపూర్ణము. 15వ రోజు 15వ ప్రశ్న. సౌందర్యలహరిలో మొత్తం శ్లోకాలు 100 అయితే అందులో శంకరాచార్యులు రచించింది ఎన్ని శ్లోకాలు? సౌందర్యలహరిలో మొత్తం 100 శ్లోకాలు అయితే శంకరాచార్యులు రచించింది ఎన్ని శ్లోకాలు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శశిశేఖరాయ నమః.